విన్యూస్ కి స్వాగతం గోకనకొండ రైతులకు శుభవార్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ సర్వేలో కీలక ఘట్టం వినుకొండ మండలం గోకనకొండ గ్రామంలో ఈ కార్యక్రమం రైతులకు భూమి రికార్డులను సులభతరం చేస్తుంది పాస్ పుస్తకాల పంపిణీ ప్రభుత్వ చీఫ్ ఫిఫ్ జివి ఆంజనేయులు చేతుల మీదుగా రైతులకు అందజేత భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం రైతులకు పూర్తి హక్కు భద్రత ప్రభుత్వ రాజముద్రతో జారీ చేసిన పాస్ పుస్తకాలు రైతులకు కొండంత అని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు ఇరవై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల పాస్ పుస్తకాలు పంపిణీ ప్రభుత్వం రాజముద్ర వేసి మీ అందరికి పాస్ పుస్తకాలు ఇస్తాం బ్యాంకులకు వెళ్తే ఈ రాజముద్రకి నమస్కారం పెట్టుకొని బ్యాంకు వాళ్ళు లోన్లు ఇస్తారు ఇది మీ హక్కు గతంలో మీ భూమి మీద ఆ మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో వేసుకొని ఫోటో ఫోజులు పెడితే ప్రతి పుస్తకం మీద రాజముద్ర అయ్యకుండా ఫోటో ఫోజులు పెట్టారు బ్యాంకు వాళ్ళు కొన్ని బ్యాంకులు వెళ్తే ఈ చెబయ రేపు ప్రభుత్వం మారినప్పుడు ఈ ముఖ్యమంత్రి మారతాడు రాజముద్ర ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ చెల్లిద్ది అని బ్యాంకు లోన్లు కూడా ఇవ్వలే గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి ఐదేళ్ల క్రితం మరి ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకొని పాస్ పుస్తకాలు ఇస్తే బ్యాంకుల్లో లోన్లు ఇవ్వలేదు సొసైటీ బ్యాంకుల్లో కూడా మొరాయించారు ప్రభుత్వం నేషనల్ బ్యాంకుల్లో ఎక్కడ కూడా పక్కన పెట్టారు ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా మీకు రాజముద్రేసి పాస్ పుస్తకాలు ఇచ్చారు ఇవన్నీ కూడా మీ అందరికీ ఈ ఊళ్ళో పద్నాలుగు వందల నలభై మంది రైతు సోదరులకి ఈ పాస్ పుస్తకాలు ఇస్తున్నాం రైతు సోదరులందరికీ ఈ రోజు పాస్ పుస్తకాలు తీసుకున్న సందర్భంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి రైతులందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాం ఆ వైసీపీ పాలనలో కులాల మధ్య చిచ్చు పతాల మధ్య చిచ్చు పెట్టి ఎప్పుడు జనాలు కొట్టుకుంటా ఉంటే పాలకుల గురించి ఆలోచించకుండా ఉంటారు అని వాళ్ళు నేను చెప్తున్న వేదిక మీద ఉన్నటువంటి నాయకులకే ఊళ్ళో పార్టీలకు అతీతంగా ఐకమత్యం మెయింటైన్ చేయండి ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేసుకోండి ఏ పార్టీ అభిమాని ఉంటే వేసుకోండి తర్వాత మాత్రం గ్రామం ఎలా అభివృద్ధి చేయాలా మన మండలం ఎలా అభివృద్ధి కావాలి మన నియోజకవర్గం ఎలా అభివృద్ధి కావాలి గ్రామం యొక్క అభివృద్ధి ఆశయంగా అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా గ్రామ వంతులందరికీ పెద్దలందరికీ మనం చేస్తున్నా నేను వచ్చినప్పుడు పూలు చల్లటం కాకర కాకర పూర్తులు బాగా ఎలిగిస్తున్నారు నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీరు చూపించే అభిమానం చాలు మీరు చూపించే అభిమానం చాలు ఈ రోజు ఎక్కడ కూడా గొడవలు జరుగుతుంటే కంట్రోల్ చేయాలి గొడవలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి ప్రతి గ్రామం ఆనందంగా ఉండాలి ఇది మన ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వ లక్ష్యం అని చంద్రబాబు గారు ఆశయమని మీ అందరికీ మనవి చేస్తున్నా కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఐకమత్యం ఉండి పెత్తనం కోసం పోరాటాన్ని పోటీ పడటం కాదు గ్రామాన్ని అభివృద్ధి చేయటంలో పోటీ పడాలా